ఒక కొత్త ప్రదేశం గురించి తెలుసుకున్నప్పుడు, అక్కడి విశేషాలను అందరి నోటా విన్నప్పుడు అక్కడికి ఒక్కసారైనా వెళ్ళాలని అనిపించక మానదు. ఆ విన్న మాటలు అక్కడికి వెళ్ళి చూశాక నిజమే అనిపిస్తే ఆ ఆశ్చర్యానికి అవధులుండవు. మన చుట్టూ ఎన్నో వింతలు, విశేషాలు ఉంటాయి. కానీ వాటిని గుర్తించడం, వాటి గురించి తెలుసుకోవడంలోనే కొంత ఆలస్యం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఓ అద్భుతమైన ప్రాంతం గురించి ఆలస్యం లేకుండా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కోటప్పకొండ ప్రముఖ శైవ పుణ్యక్షేత్రాల్లో ఇదొకటి. పల్నాడు జిల్లా నరసరావుపేటకు అతి సమీపంలో కోటప్పకొండ పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడ ఏటా శివరాత్రి నాడు జరిగే పూజలకు లక్షల్లో భక్తులు వస్తుంటారు. ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని ఇక్కడకు తీసుకొచ్చే విద్యుత్ వెలుగుల ప్రభలను చూడాలంటే రెండు కళ్ళు చాలవు. కోటప్పకొండ విశిష్టత తెలుసుకుందాం రండి.
కాకులు దూరని కాడడవి అనే పదం మీరు వినే ఉంటారు. కానీ కాకులు వాలని కొండ గురించి ఎప్పుడూ విని ఉండరు. అవును, ఈ కొండపై కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపై కాకులు కనిపిస్తాయి. కానీ పల్నాడు జిల్లా నర్సరావుపేటకు సమీపంలో ఉన్న కోటప్పకొండపై మాత్రం కాకులు వాలవు. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపై మాత్రం ఒక్క కాకి కూడా మనకు కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలాలే లేవు. అసలు ఈ కొండపై కాకులు వాలకపోవడానికి కారణమేంటి అనే ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా కోటప్పకొండ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి.
కోటప్పకొండ ప్రముఖ దక్షిణామూర్తి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి ఈ కోటప్పకొండ ఈశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంగా ఉండటం వల్ల దక్షయజ్ఞం అనంతరము అమ్మవారు దక్షయజ్ఞంలో అంతర్ధానం అయిపోయినటువంటి తర్వాత ఈశ్వరుడు ఈ పర్వతం మీద కూర్చొని తపస్సు చేయటం జరిగింది. తద్వారా బ్రహ్మ విష్ణువులు కూడా వచ్చి కైలాసం నుంచి ఈశ్వరుడు వచ్చేసాడు అని చెప్పని బ్రహ్మ విష్ణువులు కూడా వచ్చి ఇక్కడ ఉండేటువంటి మూడు పర్వతాల మీద కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా మూడు పర్వతాల మీద తపస్సు చేయటం వల్ల బ్రహ్మాది దేవతలు కూడా ఇక బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ముల్లోకాల్లో కూడా లేరు కాబట్టి వాళ్ళు ఎక్కడుంటే అదే అక్కడే సృష్టి ప్రారంభమవుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ దేవతలందరూ కూడా కిందకు వచ్చి కొండ కింద ప్రాంతానికి వచ్చి ముందు గిరి ప్రదక్షిణ చేశారు. ఇక్కడ దేవతలందరూ కూడా ముక్కోటి దేవతలు కూడా ఈ గిరికి కొండకి ప్రదక్షిణ చేసి ఆ ప్రదక్షిణ అనంతరం పైకి వచ్చి అందరూ కూడా ఈ పర్వతం మీద మనకి కనిపించేటువంటి యొక్క సూక్ష్మమైనటువంటి రూపాల్లో వాళ్ళందరూ కూడా చక్కగా ధ్యానం చేసుకొని ఈశ్వరుణ్ణి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ముగ్గురు కూడా ప్రసన్నం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంగా ఇక్కడ ఉన్నాడు. శ్రీ విద్య ఉపాసన చేశాడు కాబట్టి ఇక్కడ దక్షిణామూర్తి స్వరూపంగా గురువుగా ఉన్నాడు ఇక్కడ ఈశ్వరుడు. కాబట్టి అక్షరాభ్యాసాలు చాలా విరివిరిగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ జాతకంలో మనకు ఉండేటువంటి యొక్క గురువు యొక్క అనుగ్రహం వల్ల కనుక మనకు ఉన్నట్లయితే ఆ యొక్క జాతకంలో ఉండేటువంటి దోషాలన్నీ కూడా నెరవేరతాయి అని చెప్పని మనకి శివమహాపురాణం చెప్తూ ఉన్నది. ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మాది దేవతలు కూడా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ప్రసన్నం చేసుకున్న తర్వాత వాళ్ళు తిరిగి వాళ్ళ వాళ్ళ లోకాలకు వెళ్ళేటువంటి సమయంలో ఇక్కడ వాళ్ళు మూడు చోట్ల కూడా మూడు శివలింగాల్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఉండేటువంటి శిఖరం బ్రహ్మశిఖరంగా చెప్తూ ఉంటాం. అయితే బ్రహ్మకి భూలోకంలో ఎక్కడా కూడా పూజలు లేవు కనుక ఈ యొక్క బ్రహ్మ తపస్సు చేసినటువంటి శిఖరం మీదకే నేను వస్తాను అని చెప్పని ఈశ్వరుడు వరం ఇవ్వటం జరిగింది బ్రహ్మకి. అదేవిధంగా విష్ణుమూర్తి కూడా ఇక్కడ తపస్సు చేశాడు. కాబట్టి బ్రహ్మాది దేవతలు అదేవిధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా తపము ఆచరించినటువంటి ప్రదేశం. కాబట్టి రుద్రుడు తపస్సు చేసిన శిఖరాన్ని రుద్ర శిఖరంగాను, విష్ణువు తపస్సు చేసిన శిఖరాన్ని విష్ణు శిఖరంగాను, బ్రహ్మ తపస్సు చేసినటువంటి శిఖరాన్ని బ్రహ్మ శిఖరంగాను ఇక్కడ విరాజిల్లుతూ ఉన్నటువంటి పిలువబడుతూ ఉంటుంది. కాబట్టి ముక్కోటి దేవతలు అదేవిధంగా ముగ్గురు మూర్తులు మూడు కొండల మీద ఉండటం వల్ల ఇక్కడ ఈశ్వరుని దక్షిణామూర్తిగా, అదేవిధంగా త్రికోటేశ్వర స్వామిగా కోటప్పకొండ అనేటువంటి నామధేయంతో ఇక్కడ స్వామి వెలవటం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి రోజున ఇక్కడ 3 రోజుల నుంచి ప్రారంభంగాను రేపు 16వ తారీఖు దగ్గర నుంచి 18వ తారీఖు వరకు మహాశివరాత్రి రోజు కూడా ఇక్కడ కొన్ని లక్షల సంఖ్యలో భక్తులు రావడం, స్వామిని దర్శించడం ఇది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా ఇక్కడ వాళ్ళ యొక్క కోరికలు నెరవేరినటువంటి తర్వాత సుమారు కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ విద్యుత్ ప్రభలను ఏర్పాటు చేయటం, ఆ యొక్క ప్రభల యొక్క విద్యుత్ కాంతితోటి శివరాత్రి రోజున స్వామిని దర్శించుకుంటూ ఉంటారు భక్తులందరూ కూడా. అదేవిధంగా సోపాన మార్గం మెట్ల ద్వారా వచ్చేటువంటి భక్తులు కూడా స్వామికి మెట్ల పూజలు చేసుకుంటూ చేదుకో కోటయ్య చేదుకో, అదుకో కోటయ్య అదుకో అనేటువంటి నిదానంతో స్వామిని స్మరిస్తూ ధ్యానిస్తూ అభిషేకిస్తూ స్వామిని దర్శనం చేసుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుండేది.
దక్షిణ యజ్ఞాన్ని భగ్నం చేసిన తరువాత మహాశివుడు చిన్న బాలునిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికుటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తాను. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికుటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే పాత కోటప్పకొండగా పిలువబడుతుంది.
స్వామి కొండకావూరు రామకృష్ణ శర్మ.
ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. దక్షయజ్ఞంలో సతీదేవి అంతర్ధానం అయిపోయిన తర్వాత అమ్మవారు ఆహుతి దక్షయజ్ఞంలో స్వయంగా తనకు తానే అగ్నిని సృష్టించుకొని ఆ అగ్నిలో ఆహుతి అయిపోయిన పిమ్మట ఆ అమ్మవారి యొక్క దేహాన్ని తీసుకుని పరమేశ్వరుడు 14 లోకాలన్నీ కూడా సంచరిస్తున్నటువంటి సమయంలో విష్ణుమూర్తి శ్రీ మహావిష్ణువు తన యొక్క చక్రాయుధంతో అమ్మవారి యొక్క దేహాన్ని 18 ఖండాలుగా విభజించిన పిమ్మట అమ్మవారి యొక్క దేహాన్ని పరమేశ్వరుడు యొక్క దేహం నుండి విడిచిన పిమ్మట పరమేశ్వరుడు శాంతయుతం కొరకు, అంటే ఆయనకున్నటువంటి క్రోధాగ్ని చల్లబడేయడం కొరకు పరమేశ్వరుడు ఈ త్రికూటాచల క్షేత్రంపై వేంచేసి ఆ త్రికూటాచల క్షేత్రం పైన ఉన్నటువంటి రుద్రశిఖరం అనేటువంటి పర్వతం పైన పరమేశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంగా ఇక్కడ తపస్సు చేసుకోవడం జరిగినది. ఆ తర్వాత బ్రహ్మాది దేవతలంతా కూడా ఈ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం పొందడం కొరకు పరమేశ్వరుడిని ఆ తపం నుండి మానిపించి తిరిగి కైలాసానికి తీసుకువెళ్ళేటందుకు కొరకు బ్రహ్మాది దేవతలంతా కూడా ఈ క్షేత్రానికి విచ్చేసి అందరూ కూడా పరమేశ్వరుడు గురించి ధ్యానించి పరమేశ్వరుడు కొరకు ఇచ్చే తపమాచరించినప్పటికీ కూడా పరమేశ్వరుడు వారు ఎవరిని కూడా అనుగ్రహించలేదట. తర్వాత సాక్షాత్తు బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, విష్ణుమూర్తి ఇరువురు కూడా ఈ త్రికూటాచల క్షేత్రం పైకి వేంచేసి వారిరువురు కూడా పరమేశ్వరుడు గురించి తపమాచరించారట. ఆ తదుపరి ఇప్పుడు స్వామివారు పూజలు అందుకుంటున్నటువంటి త్రికూటేశ్వర స్వామివారు బ్రహ్మదేవుడు తపస్సు చేసినటువంటి బ్రహ్మశిఖరం అనేటువంటి పర్వతం పైన ఇప్పుడు స్వామివారు ఆవిర్భవించడం జరిగింది. తర్వాత విష్ణుమూర్తి తపస్సు చేసినటువంటి ప్రదేశంలో విష్ణుమూర్తి తపమాచరించిన తర్వాత, అయ్యా నేను మీకోసం ఇక్కడ తపస్సు చేశాను కాబట్టి ఈ యొక్క ప్రదేశానికి ఏదైనా కానీ స్థలాభోగాన్ని ప్రసాదించండి అని చెప్పేసి మహావిష్ణువు పరమేశ్వరుని ప్రాధాయపడగా అప్పుడు పరమేశ్వరుడు తన యొక్క త్రిశూలంతో ఒక రాతిని తన త్రిశూలంతో పొడవగా అక్కడ ఒక కొలంలాగా ఆవిర్భవించడం జరిగింది. పరమేశ్వరుడు తన యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి గంగా జలాన్ని ఆ యొక్క కొలంలో నింపడం జరిగింది. ఆ తదుపరి ఆ కొలంలో ఎవరైతే స్నానమాచరించి అక్కడ పరమేశ్వరుడు తన యొక్క ఆత్మలింగాన్ని ప్రతిష్టాపన చేశారట. అక్కడ ఆ పాప విమోచనేశ్వర స్వామివారిగా ఆ స్థలం నందు స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. అంటే విష్ణు భగవానుడికి ఆ స్థలంలో విష్ణుమూర్తి తపస్సు చేసినటువంటి ప్రదేశంలో పరమేశ్వరుడు తన యొక్క ఆత్మలింగాన్ని ప్రతిష్టాపన చేసి ఈ కొలంలో ఎవరైతే స్నానమాచరించి ఇక్కడ ఆత్మలింగ రూపంలో ఉన్నటువంటి పాప విమోచనేశ్వర స్వామి వారిని ఎవరైతే ఆరాధిస్తారో, ఆరాధన చేస్తారో వారికి పాపాలన్నీ కూడా హరింపబడతాయని చెప్పేసి మహావిష్ణువుకి వరాన్ని ప్రసాదించాట పరమేశ్వరుడు. ఆ తదుపరి బ్రహ్మదేవుడు కూడా, అయ్యా నేను కూడా మీ కొరకు తపస్సు చేశాను కదా, నేను తపస్సు చేసినటువంటి యొక్క ప్రదేశానికి కూడా ఏదైనా విశేషాన్ని కలగజేయండి అని చెప్పేసి పరమేశ్వరుని ప్రాధేయపడగా అప్పుడు బ్రహ్మదేవుడికి భూలోకంలో ఎక్కడా దేవాలయాలు లేవు కాబట్టి మీరు తపస్సు చేసినటువంటి ప్రదేశంలో నేను స్వయంగా స్వయంభువుగా లింగ రూపంలో ఆవిర్భవించి ఆ కొలను ఆ క్షేత్రమునందు అక్కడ పూజలు అందుకుంటూ ఉంటాను. ఇది రానున్నటువంటి కలియుగంలో మహత్తరమైనటువంటి విశేషమైనటువంటి ఒక దివ్య క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంటుందని చెప్పేసి బ్రహ్మదేవుడికి ఆ పరమేశ్వరుడు వరాన్ని ప్రసాదించాడ. కాలక్రమేణా పరమేశ్వరుడు అదేవిధంగా ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇరువురు కూడా కొంతకాలం తపస్సు ఆచరించిన తర్వాత పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందిన పిమ్మట తిన్నగా వారు బ్రహ్మదేవుడు సత్యలోకానికి, విష్ణుమూర్తి వైకుంఠానికి వేంచేశారట. తర్వాత పరమేశ్వరుడు ఇక్కడే దక్షిణామూర్తి స్వరూపంగా తపస్సు చేసుకుంటూ ఇక్కడ ఎల్ల మునుల మందకోటయ్య అని స్వామివారికి పేరు. ఈ ఎక్కడెక్కడ ఉన్నటువంటి మునులంతా కూడా ఇక్కడ గుంపులు గుంపులుగా విచ్చేసి స్వామివారిని ఆరాధించి వారు జ్ఞానాన్ని మోక్షాన్ని పొందారని మనకు శాస్త్రవచనం, పురాణవచనం. అటువంటి మునులంతా కూడా తపమాచరించారట. తపమాచరించిన పిమ్మట వారందరికీ కూడా పరమేశ్వరుడు జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదించారని చెప్పేసి మనకు ఇక్కడ శాస్త్రవచనం. ఆ తదుపరి వారంతా కూడా మునులంతా కూడా కొన్నాళ్ళు సేవించిన పిమ్మట కలియుగం ఆరంభమైన తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి కొండకావూరు అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి నందకులం నందు జన్మించినటువంటి నందయ్య గోపమ్మ అనేటువంటి దంపతులకు ఆనందవల్లి అనేటువంటి అమ్మాయి జన్మించడం జరిగింది. ఆ అమ్మాయి ఈ కొండ ప్రాంతంలో మేకలన్నింటినీ కూడా మేపుకుంటూ ఈ పరమేశ్వరుడు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశానికి వచ్చిందట. ఆ ప్రదేశంలో ఆ మేకలన్నీ కూడా అక్కడ పరమేశ్వరుని దర్శనం చేసుకుని పరమేశ్వరుడు ముందున్నటువంటి అక్షయ పాత్రలో వాటంతట అవే స్వయంగా పాలన విడుస్తూ ఉన్నాయట. ఆ విధంగా కొన్నాళ్ళు పాలన విడుస్తూ ఉంటే ఈ ఆనందవల్లి అనేటువంటి అమ్మాయి రోజు ఆ మేకలను మేపుకొని ఇంటికి వెళ్ళి చూడగా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మేకలన్నింటి నుండి కూడా పాలు తీయబోయగా ఆ మేకలు ఇవి కూడా పాలు ఇవ్వట్లేదురా. ఎందుకని అంత బాగా నేను ఈ మేకలన్నింటినీ కూడా మేపుతున్నాను కదా, మరి ఈ మేకలన్నీ పాలు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి రోజు విచారం వ్యక్తం చేస్తూ రోజు ఆలోచిస్తుందట. తర్వాత కొంతకాలానికి ఆ పరమేశ్వరుడు ఆ మేకలను అనుసరిస్తూ వెళ్ళిన రోజు ఇదే తంతు కార్యక్రమం జరుగుతుంది. కొంతకాలం ఇది గమనించిన తర్వాత ఆ ఆనందవల్లి అయినటువంటి అమ్మాయి ఆ మేకలను అనుసరిస్తూ వెళ్ళి చూడగా అక్కడ పరమేశ్వరుడు ముందున్నటువంటి అక్షయ పాత్రలో మేకల తనంతట అవే స్వయంగా పాలను జారవిడుస్తూ ఉండటం చూసి పరమేశ్వరుడు వద్దకు వెళ్ళి, త్రికూటేశ్వర స్వామి వారి వద్దకు వెళ్ళి, ఓ పరమేశ్వర అయ్యా, చూడటానికి మీరు మహానుభావుల్లాగున్నారు, ఈ మేకలన్నీ ఈ యొక్క మేకల మీద నా యొక్క జీవనాధారం ఆధారపడి ఉన్నది, ఈ మేకల పాలను విక్రయించి తద్వారా వచ్చినటువంటి ధనముతో మా కుటుంబ పోషణ జరుగుతూ ఉంది, కాబట్టి ఈ యొక్క మేక పాలన మీరు స్వీకరించరాదు, స్వయంగా నేనే రోజు మీకు పాలన తీసుకొని మీ వద్దకు వస్తా అని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రాధేయపడగా అప్పుడు పరమేశ్వరుడు తన యొక్క మంత్రజలాన్ని ఆ చుట్టుపక్కలంతా కూడా సంప్రోక్షణ ఆచరించిన పిమ్మట అక్కడ ఆ మేకలన్నీ కూడా ఆ పరిసర ప్రాంతానికి రాకుండా ఉన్నాయట. ఆ తర్వాత పరమేశ్వరుడు కొంతకాలానికి తపస్సు అదేవిధంగా రోజు పరమేశ్వరుడు ఆ మేకపాలను స్వీకరించకుండా ఉన్నాడు పిమ్మట ఆ అమ్మాయి రోజు కూడా మేకపాలని ఇంటికి తీసుకువెళ్ళి మేకలన్నీ కూడా మేపుకొని ఆ మేకపాలన్నీ కూడా తీసుకుని వేసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో అమ్ముకొని తద్వారా వచ్చినటువంటి ధనంతో వారి యొక్క కుటుంబ పోషణ కొనసాగిస్తూ ఆ మేకపాలు రోజు కొన్ని తీసి పెట్టుకుని అవన్నీ కూడా తీసుకుని వచ్చి రోజు పరమేశ్వరుడికి సమర్పిస్తూ ఉందట.
కోటప్పకొండను ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికుటేశ్వరంగా, ఇక్కడ కొలువైన స్వామివారిని త్రికుటాచలేశ్వరునిగా, త్రికోటేశ్వరుడిగా కొలుస్తారు. త్రికోటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండకావూరులో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందిరితో కలిసి జీవించేవాడు. ఒకరోజు సుందుడు పశువుల్ని కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికోటేశ్వరుని దర్శించి సేవిస్తాడు. ఆ తర్వాత సుందుడు భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అని పేరు పెడతాడు. ఆమె జన్మించిన తరువాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది.
హరహర మహాదేవ శంభో శంకర. ఈ క్షేత్రం శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం, కోటప్పకొండ, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. ఇక్కడ ఈశ్వరుడు తపోవనంగా ఇక్కడ తపస్సు చేస్తా దర్శనమిస్తాడు. ఈ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనకి అమ్మవారు ఉండదు ఈ దేవస్థానంలో. అదేవిధంగా ఈ స్వామి చాలా మహిమగల స్వామి. ఎందుకంటే గొల్లభామకి, ఆనందవల్లి అనే గొల్లభామకి దర్శనమిచ్చటానికి ఈ కొండ మీద వెలిశాడు. ఆ పై కొండ నుంచి ఆమె దీనివల్ల ఇక్కడ వెలిశాడు. మనందరికీ ఈ కొండ మీద దర్శనమిస్తున్నాడు. రాబోయే శివరాత్రికి కూడా మంచి ఘనమైన ఏర్పాట్లు చేయటం జరిగింది. అందరిని భక్తులను కోరేది ఏమిటంటే రండి, స్వామివారిని దర్శించుకోండి, స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించండి. స్వామి చాలా పవర్ఫుల్, అందరూ దర్శించుకోవాలి. మన రాష్ట్రం మనం అందరం బాగుండాలని కోరుకుంటున్నాను.
మహాశివరాత్రి కార్తీక మాస సమయాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు కాబట్టి ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణమూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే. ఇక్కడ మహాశివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెప్తారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందుతాడని ప్రతీతి. అందుకే గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్పకొండ వెళ్ళి త్రికుటీశ్వరుణ్ణి సేవించాలని అంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు టూరిస్టులకు ఎంతో రమణీయంగా అనిపిస్తాయి.
గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుని పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలిచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్న పరమేశ్వరుని కొలిచేందుకు పాత కోటప్పకొండకు రావటం మానేది కాదు. ఎప్పట్లాగే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఒక చల్లకుండలో పెరుగును తీసుకుని వస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఈలోగా ఒక కాకి ఆ కొండపై వాలి పెరుగుని నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడు. అప్పటి నుంచి కోటప్ప కొండపై కాకులు వాలటం లేదని పురాణ కథనం. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులు వాలకపోవడాన్ని గమనించవచ్చు.
కొంగు బంగారంలాగా స్వామివారు అన్ని వేళలా కూడా అందరినీ కూడా చక్కగా సకల సౌకర్యాలతో కూడా ఇక్కడ ఏర్పాట్లు కానీ దేవాదాయ శాఖ వారు మంచి ఏర్పాట్లు అవి రేపు రాబోయే శివరాత్రికి నాటికి భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా చక్కగా అన్ని విధాలా కూడా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రోజు మేము గుంటూరు నుంచి ఇక్కడ వచ్చేసాము. స్వామివారి దర్శన నిమిత్తం మేము గుంటూరు వాసులము. ఇలాగే ఇలా కొలిచిన వారికి కొంగు బంగారంలాగా ఈ పుణ్యక్షేత్రం అనేది చాలా విశిష్టత మీకు తెలిసే ఉంటుంది. దాన్ని బట్టి ఓం నమః శివాయ.
గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమేశ్వరుని ఒక కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని నీవే కిందికి రావాలని కోరడంతో పరమశివుడు సరే అంటాడు. కానీ నువ్వు వెళ్లే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదనే షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడటంతో శివుడు అక్కడే జంగందేవర కొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతాడు. ఆ ఆలయమే నేటి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలా మహత్యం తెలుసుకున్న గొల్లభామ కూడా దేవుళ్ళలో ఐక్యమవుతుంది. గొల్లభామ ఆలయం కొండ కింద భాగంలో మనం చూడొచ్చు.
శివరాత్రి రోజు వచ్చేటువంటి భక్తులు అందరికీ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఎస్పీ గారు, అదేవిధంగా మా యొక్క దేవాలయం అయినటువంటి వంశపారంపర్య ధర్మకర్త జమీందార్ గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈవో గారు, వీరి అందరూ అన్ని డిపార్ట్మెంట్ యొక్క సహకారంతో ఈ యొక్క స్వామిని దర్శించుకునేటువంటి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున తెల్లవారుజామున 12 గంటలకి స్వామివారికి బిందె తీర్థం కార్యక్రమంతో ఈ యొక్క ఉత్సవం ప్రారంభమవుతుంది. ఆ రోజు సాయంత్రం పూట స్వామివారికి పట్టు వస్త్ర సమర్పణ, మహాశివరాత్రి రోజున 18వ తారీఖు 12 గంటలకు లింగోద్భవ కాలం స్వామివారికి లింగోద్భవం అంటే మహాశివరాత్రి రోజున కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇద్దరు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పని వాళ్ళిద్దరు కూడా వాదోపవాదాలు చేసుకునేటువంటి సమయంలో వాళ్ళిద్దరి మధ్య నుంచి పాతాళం దగ్గర నుంచి ఆకాశ పర్యంతం కూడా ఒక శివలింగం ఉద్భవించడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా వాదోపవాదాలు ఆపివేసి ఏమిటి శివలింగం, ఈ లింగం ఉద్భవించింది ఏమిటి అని చెప్పని అనుకున్నటువంటి సమయంలో ఈశ్వరుడు ఆ లింగ రూపంలో ధరించినటువంటి సమయాన్నే లింగోద్భవం అని చెప్పని అంటాం. ఆ ఈశ్వరుని అడిగారట, అయ్యా మా ఇద్దరిలో ఎవరు గొప్ప మీరు తెలియపరచండి అని చెప్పంటే, అప్పుడు ఒకళ్ళు పైకి వెళ్ళండి, ఒకళ్ళు కిందకి వెళ్ళండి, వెళ్ళి ఈ విధంగా మీరు ఎక్కడ ఆది అంతాన్ని కనుక ఎవరైతే కనుక్కోగలుగుతారే వాళ్లే గొప్పగా ఇక్కడ చెప్తా నేను అని చెప్పని చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని లక్షల సంవత్సరాల కోట్ల యుగాలు అయిపోయినప్పటికీ కూడా ప్రయాణం చేసి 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 ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు అయినప్పటికీ కూడా ఆది అంతాన్ని కనుక్కోలేకపోయారు. తర్వాత ఇదంతా ఈశ్వరుడు యొక్క మాయగా వాళ్ళు భావించి మళ్ళీ తిరిగి వాళ్ళు వచ్చారు. ఆ వచ్చేటువంటి సమయంలో బ్రహ్మ ఒక కామధేనువుని సాక్షిగా తెచ్చుకున్నాడట. నేను పైకి వెళ్ళాను, మొత్తం చూశాను, ఆకాశ పర్యంతం చూశానని చెప్పని ఒక కామధేనువుని తెచ్చుకున్నాడు. ఆ సాక్ష్యంగా తెచ్చుకున్నటువంటి తర్వాత ఆయన ఈశ్వరుడు అడిగాడట, నువ్వు పైకి వెళ్ళాడా, బ్రహ్మదేవుడు చూశాడా అంటే ఆ చూశాడని చెప్పని చెప్పిందట. తద్వారా ఆ యొక్క కమల పువ్వుకు ఈశ్వరుడు శాపం ఇవ్వడం జరిగింది. అంటే కమల పువ్వు యొక్క ఈశ్వరుడి యొక్క పూజకు పనికిరాదని చెప్పని. అదేవిధంగా కామధేనువు కూడా అడిగాడట, విష్ణుమూర్తి కిందకి వెళ్ళి చూశాడా, పాతాళానికి వెళ్ళాడా అని చెప్పని అడిగితే ఆ కామధేనువు చూశాడని చెప్పని మొహంతో చెబుతూ తోకతోటి చూడలేదని చెప్పని చెప్పడం వల్ల ఆవుని, అందుకనే ఆవు ముఖంతోటి కాకుండా వెనకాల పృష్ఠభాగానికి పూజ చేయటం మనకి ఆనవాయితీగా వస్తున్నది. ఈ మహాశివరాత్రి రోజున సుమారు 15 లక్షల నుంచి 20 లక్షల మంది భక్తులు ఈ యొక్క దేవాలయానికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవం జరగటం, అదేవిధంగా మన యొక్క తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా సమ్మక్క సారక్క తర్వాత అంత పెద్ద జాతరగా పిలువబడేటువంటి ఈ మహాశివరాత్రి యొక్క ఉత్సవాలు చాలా వైభవంగా ప్రారంభం కాబోతూ ఉన్నాయి. యావన్ మంది భక్తులు కూడా ఇక్కడికి విచ్చేసి స్వామి అభిషేక ప్రియుడు ఇక్కడ ఈశ్వరుడు స్వామికి అన్ని రకాలైనటువంటి పళ్ళతోటి, పళ్ళ రసాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి ఇక్కడ స్వామిని అర్చించడం చాలా విశేషంగా జరుగుతూ ఉంది. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు రంగావర్ధుల కిరణ్ కిషోర్ శర్మ, కోటప్పకొండ.
మహాశివరాత్రి కార్తీక మాస సమయాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు కాబట్టి ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే. ఇక్కడ మహాశివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెప్తారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందుతాడని ప్రతీతి. అందుకే గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్పకొండ వెళ్ళి త్రికోటేశ్వరిని సేవించాలని అంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు టూరిస్టులకు ఎంతో రమణీయంగా అనిపిస్తాయి.
మేము గుంటూరు నుంచి వచ్చామండి.
కోటప్పకొండ ఎప్పటి నుంచో ప్రసిద్ధిగాంచి ఉంది. నమ్ముకున్న కోరికలు నెరవేరుతాయని బాగా ప్రతీతి. ఈ సందర్భంగా ఇక్కడ శివరాత్రి సంబంధించి కూడా పూర్తిగా బాగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ లోపే మేము దర్శనానికని వచ్చాము. దర్శనం బాగా జరిగింది, అభిషేకం బాగా జరిగింది. కోరికలు కోరుకున్నవి నెరవేరుతాయని ఎప్పటి నుంచో బాగా ప్రతీతి. నమస్తే.
కోటప్పకొండ గుంటూరుకి 60 కిలోమీటర్ల దూరంలో, నర్సరావుపేటకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి కారు, బస్సు మార్గాల ద్వారా పర్యాటకులు సులభంగా చేరుకోవచ్చు. దూర ప్రాంతాల నుండి వచ్చే పర్యాటకులు గుంటూరు రైల్వే స్టేషన్లో దిగి రోడ్డు మార్గం ద్వారా కోటప్పకొండకు వెళ్ళవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటకులు తప్పకుండా సందర్శించాల్సిన అద్భుతమైన ఆశ్చర్యకరమైన ప్రదేశాల్లో కోటప్పకొండ ఒకటిగా నిలుస్తుంది.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మొత్తం సీనియర్ సిటిజన్ ఆఫీసర్ నుంచి వచ్చాం. మొత్తం 17 మంది వచ్చాం. వివిధ రకాలుగా అక్కడ తిరుగుతూ ఉన్నారు. మేము ఇది చూస్తానికి వచ్చాము. ఈ కోడెల శివప్రసాద్ గారు ఆయన ఎవరో ఎక్స్ మినిస్టర్ అంట, ఆయన డెవలప్ చేశాడని విన్నాను నేను. అంతవరకు నాకు సమాచారం తెలుసు.
మీరు ఇక్కడ దేనికి వచ్చారు?
దర్శనాని కోసం వచ్చామండి.
అదే దర్శనానికి కోసం అని చెప్పేసాను. దేనికి ఏ నమ్మకంతో వచ్చారు మీకు?
పూర్తి నమ్మకం ఉందండి. మేము శైవులం, మేము వీర శైవులం బై బర్త్ కాబట్టి సంవత్సరానికి ఒకసారి చూసుకోవాలి. కాబట్టి శివరాత్రి వచ్చే టయానికి మేము ముసలాలం కాబట్టి ఆ రష్లో చూడలేము కాబట్టి ముందుగా వచ్చి దర్శనం చేసుకుని మొక్కుని పోతున్నాం.
ఏ కోరికతో వచ్చారు మీరు?
కోరికలను అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నామండి.
అంటే మీకు సుభిక్షంగా ఉండాలని మీ కోరిక.
అందరూ సుభిక్షంగా ఉంటే నేను కూడా ఉన్నట్టే లెక్క. అందరూ సుభిక్షంగా ఉన్నారనుకోండి, నేను సుభిక్షంగా ఉన్నట్టు లెక్క. చాలా మంచి ప్రశ్న వేశారు sir. Thank you very much.
అందరూ సందర్శించదగ్గ దేవాలయాల్లో కోటప్పకొండ కూడా ఒకటి. ఇక్కడ విశేషాలు చూసేందుకు ఏటా 10 లక్షల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక శివరాత్రి జాగారానికి అయితే దేశంలో ఎక్కడా లేని విధంగా భక్తులు పోటెత్తారు. జన సముద్రాన్ని చూసేందుకు మరికొంతమంది వస్తారంటే ఆశ్చర్యం వెయ్యక మానదు. ఏటా శివరాత్రికి ఇక్కడకు చేరుకునే ప్రభలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. తీరిక చేసుకొని మీరు కోటయ్యను దర్శించుకోండి.